హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరి కోరికలు నెరవేరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఇది వచ్చి మేము స్వయం పాక దానం అండి. ఇది అన్నీ చూపించేవన్నీ అయ్యవారికి స్వయం పాకం ఇవ్వాలని ఇవన్నీ రెడీ చేసుకున్నాను. భీష్మ ద్వాదశి రోజు మా అత్తగారి తిథి అండి. ఆ ఈ ఏడు తర్పణం ఇవ్వకూడదు, దానం మాత్రం ఇవ్వాలని చెప్పారు. అందుకని ఇవన్నీ రెడీ చేసుకొని గుడికి వెళ్ళాము దా దానం ఇవ్వడానికి. దానం అంటే ఏమండి, మనము పెద్దలు బతుకున్నప్పుడు వాళ్ళని చూడడం మన ధర్మం, ఖచ్చితంగా మన ధర్మం. అలాగే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత జన్మలు ఉన్నాయో లేవో, పితృదేవతలు ఉన్నారో లేరు, అది పక్కన పెడదాం. మనమంటూ కొంత సాయం చేయగలం కదా, మనకున్నంతలో ఎంతో కొంత. మన కష్టానికి ఒక విలువ రావాలని అంటే అది దాని అవసరం ఎవరికైతే ఉందో వాళ్ళకి దానం చేస్తే నీ కష్టానికి ఒక విలువ ఏర్పడుతుందని నేను నమ్ముతాను. సాయం చేయగలిగేది మనిషికి మాత్రమే కదండి. ఇన్ని కోట్ల జీవరాశుల్లో ఒక మనిషికి మాత్రమే అవకాశం ఉంది. భగవంతుడు మనల్ని మానవుడిగా పుట్టించినందుకు కొంతన్నా దానం చేయగలిగితే మన తర్వాత మన పిల్లలకి అది ఖచ్చితంగా కలిసే వస్తుందండి. చెప్తుంటారు కదా, పిల్లలకి ఎంత చదివినా చదువు రావడం లేదు, వాళ్ళకి కష్టాలు, మాకు కష్టాలు ఎన్ని చేసినా తీరటం లేదు, మంచిగా సంబంధాలు కుదరడం లేదు, మాకు ఉద్యోగం సరిగ్గా లేదు, ఇవన్నీ వచ్చి మనకి ఎలా వస్తాయండి? పితృదేవతల ఆశీర్వాదం ఉంటే, వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తూ ఉంటే ఇవన్నీ కలిసి వస్తాయని చెప్పి మన పెద్దలు చెప్తా ఉన్నారు కదా, పండితులు ఇలా చెప్తుంటారు కదా. కాబట్టి ఎంతో కొంత మనకున్నంతలో సాయం చేయగలిగే అవకాశం ఉందనుకోండి. అదే అది కూడా అపాత్ర దానం అసలు చేయకూడదండి. ఎవరికైతే దాని అవసరం ఉందో ఆ నీ కష్టార్జితం వాళ్ళకి అందేలా చేస్తే అదే చాలండి. నాకు సాధ్యమైనంతలో కొంత మాత్రం లెమన్ రైస్ చేసుకొని కొంతమందికి ఇవ్వాలని ఎత్తుకుపోయానండి. మా కింద సెక్యూరిటీకి కొంత ఇచ్చేసి పనిచేసే వాళ్ళకి వాళ్ళకి ఒక డబ్బాకేసి ఇచ్చేసాను.
పుత్ర ఐశ్వర్య సిద్ధిరస్తు, సర్వ ఐశ్వర్య సిద్ధిరస్తు, దీర్ఘాయుర్భవ, దీర్ఘ సుమంగళీ భవ, ప్రజానం తిరోధానమహాపురుష మహాపురుషాయ సర్వాభీష్టసిద్ధిరస్తు.
అందరూ తలా కాస్త తినండి అమ్మా అని చెప్పి ఇచ్చానండి. పెద్దల యొక్క ప్రవర్తనే పిల్లలకి అదృష్టంగా కలిసి వస్తుంది. సరే, ఈ రూపంలో అయినా పెద్దలని తలుచుకోవడం మంచి విషయమే కదా. ఇలాంటివి మన పిల్లలు కూడా మనం చేస్తుంటే అనుకరిస్తారండి. వాళ్ళకి తెలియచేయడానికి ఇవన్నీ మనం ఖచ్చితంగా పాటించి తీరాలి.